క్రీస్తునందు ప్రియమైన సంఘమా, మనము ప్రతినిత్యము గురువారం నాడు బైబిల్ స్టడీలో కొద్ది సమయము మహాదేవుడు అనుగ్రహించిన కృపను బట్టి పరిశుద్ధ గ్రంథం నుండి అనుభవ జ్ఞానము అనే అంశంలో ఉన్న కొన్ని సత్యాలను నేర్చుకుంటున్నాం. విశ్వాసికి అనుభవ జ్ఞానమని పేతురు భక్తుడు ఎంతో ఆత్మస్థితిలో పరిశుద్ధాత్మను పొంది ఆ విశ్వాసిని బలపరచడానికి ఈ శక్తివంతమైన వాక్యమును మనకి ఇచ్చారు. ఆ అనుభవ జ్ఞానంలో ఏ రీతిగా అంశాలు ఉన్నాయో మనం ధ్యానించాము. విశ్వాసము నుండి సద్గుణమును అన్నాడు, సద్గుణము నుండి జ్ఞానము అని ఆయన మనతో మాట్లాడారు. కొంత వరకు జ్ఞానం గురించి మనం గత వారం ధ్యానించాం. అది జ్ఞానం అనేది ఒక పెద్ద అంశము, మనుషునికి నిర్వచింపలేనిది, చూడలేనిది, అనుభవించి దానిని పొందితేనే కానీ తెలిసేది జ్ఞానం. ఆ జ్ఞానం అనేది ఇప్పుడు మనమందరం ఇక్కడ ఉన్నాం, జూమ్లో అనేక మంది ఉన్నారు. వీరందరూ కూడాను దైవ జ్ఞానముతో కూడిన ఆలోచన కలిగిన వారని మీరు నమ్మాలి. వేరే కాలక్షేపానికి లేరు. ఆ జ్ఞానముతోనే దేవుని సన్నిధిలో దేవుని వాక్యం వినటానికి, ప్రార్థించడానికి, అర్థించడానికి ఆ హృదయములు, మనస్సులు, ఆత్మలు ప్రేరేపించబడి వచ్చాయి. ఇది మనకు తెలియనటువంటి పరమ సత్యం. ఆ జ్ఞానమును సంపాదించబడ్డాడు. ఎలాగూ? విశ్వాసము నుండి సద్గుణం అంట. గుణాన్ని గురించి చెప్పాడు. విశ్వాసము కనపడదు, గుణము కనపడదు, జ్ఞానము కనపడదు. ఇవన్నీ పరమ సత్యాలు.
కాబట్టి ఆ జ్ఞానమును గురించి మనం కొంత లాస్ట్ యాకోబు పత్రికను గురించి మూడవ అధ్యాయం పదిహేడులో కొన్ని సత్యాలను చదువుకొని ధ్యానించాం. యాకోబు భక్తుడు ఎంతో ఆత్మీయంగా వాటిని మనకు తెలియచేశారు. కాబట్టి ఆ జ్ఞానమును గురించి పరిశుద్ధ గ్రంథములో ఎనిమిది రకాలుగా ప్యూర్ అంటే పరిశుద్ధత, ప్యూర్ అంటే. నెక్స్ట్ పీస్ఫుల్ అంటే శాంతి సమాధానాలు, జెంటిల్ అంటే ఆ దేవునికి సంబంధించినంత వరకు ఆత్మీయ స్థితిని కలిగి ఉండటం, అంటే ఈజీ అట్రాక్టెడ్, దేవుని యొక్క ఆత్మీయతతో కూడిన స్థితిలోనికి పరిగెత్తే మనస్సు అది. నెక్స్ట్ ఫుల్ ఆఫ్ మర్సీ, దయను కలిగి ఉంటారట. అలాగనే ఫుల్ ఆఫ్ గాడ్స్ ఫ్రూట్స్, ఆత్మ ఫలములు కలిగి ఉంటారట. విదౌట్ పార్షియాలిటీ, ఈ స్వార్థమేమి ఉండదట. అదే రీతిగా విదౌట్ హిపోక్రసీ, నటించే స్థితి ఉండదంట దేవుని జ్ఞానం. కాబట్టి అటు నిజమైన జ్ఞానాన్ని మనం పొందాలి. ఈ దినమున చదువుకున్న హోషేయ భక్తుడు అద్భుతమైన సత్యాన్ని తెలియజేశాడు చివరి వచనంలో. ఆ మాటని మనం చదువుకుంటే ఆ దేవుని జ్ఞానమును గురించి సుస్పష్టంగా ఆయన తెలియచేసి మనల్ని బలపరుస్తున్నారు. అటువంటి దేవుని జ్ఞానాన్ని కలిగి ఉండే ఒక భక్తుడు యోబు అనే భక్తుడు ఎనిమిది రక ఏడు రకాలుగా మనము నిజమైన జ్ఞానాన్ని గురించి చర్చించుకుందాం. జ్ఞానము నిజమైన జ్ఞానం అంటే అబద్ధమైన జ్ఞానం కూడా ఉందని కదా. జ్ఞానం అనేది రెండు రకాలుగా ప్రయాణం చేస్తుంది. సాతానుకు సంబంధించిన జ్ఞానము, దేవునికి సంబంధించిన జ్ఞానం. ఈ జ్ఞానాన్ని గురించి మనం దేవునికి సంబంధించిన జ్ఞానాన్ని ధ్యానిస్తూ ఆత్మీయ స్థితిని మనం పొందుకుందాం. యోబు భక్తుడు నిజమైన జ్ఞానాన్ని గురించి ఆ దేవునికి భయపడుట ఒక మాట. మనకి దేవుని జ్ఞానం ఉంటేనంట దేవునికి భయపడతామంట. ఫస్ట్ పాయింట్. మీరు నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను, సంఘానికి భయపడద్దు, యాజకుని భయపడద్దు, ముందు దేవునికి భయపడండి. ఆటోమేటిక్గా మీరు సంఘానికి లేకపోతే వాక్యానికి లేకపోతే ఏ దేనికైనా భయపడతారు. భయం అంటే దయ్యాన్ని చూసి భయపడే ఆ భయం కాదు, దేవుని యందు భక్తికి సంబంధించిన భయం. అమ్మో నేను దేవునితో లేకపోతే నేను ఆశీర్వాదాలు నేను కోల్పోతానేమో, లేకపోతే నేను నిత్య జీవాన్ని పొందలేనేమో, నరక ప్రాప్తుడిని అవుతానేమో, లేక నా కుటుంబం నాశనం అవుతుందేమో, తరతరములు నా బిడ్డలు ఆశీర్వాదకరంగా మార్చబడాలి, లేకపోతే పోతుందేమో.
అనేక మంది పొందుకున్నారు ఇవన్నీ, నేను పోగొట్టుకుంటానేమనే ఒక కాంక్షణ కలిగి ఉండటమే నిజమైన దేవుని జ్ఞానం. భక్తుడు యోబు ఇలా చెప్తున్నాడు, ఒకసారి చదువుకుంటాం. యోబు భక్తుడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఒక సత్యాన్ని మనకు తెలియచేస్తున్నాడు. యోబు భక్తుడు అంటే మనందరికీ తెలుసు, దేవుడు చే సాక్ష్యము పొందినటువంటి వాడు. యోబు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది.
మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు,
యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు
భయభ దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను.
మహాదేవుని యొక్క ఆత్మీయతో కూడిన స్థితి దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. దుష్టత్వం అంటే ఏంటి? జాగ్రత్తగా ఉండాలి. దుష్టుడు అంటే ఎవరు? సాతానుడు. సాతానుకు సంబంధించిన క్రియలను వదులుట, సాతానుని వదులుట, అది వివేకము. ఓహో, నేను అలాగ ఉన్నానేమో, I should have to leave all these things అని నీ బ్రెయిన్ లో పెట్టుకోవాలి. ఇది దేవునికి ఇష్టం లేనిది, అందుకే ఆయన వచ్చాడు భూలోకానికి నన్ను రక్షించడానికి అనే భావనను నువ్వు ఉద్భవింప చేసుకోవాలి. ఆయన ఎందుకు చెబుతున్నాడు యోబు? అంతకుముందు ఏం చెప్పాడు? యెహోవా యందలి భయభక్తులే జ్ఞానము. నువ్వు ఎప్పుడైతే ఇప్పుడు మనం అందరం అలాగనే భయభక్తులతో ఇక్కడ కూర్చున్నాం, ఆ జూమ్ లో కూడా మన బిడ్డలు అందరూ ఉన్నారు. అందుకని నేను చెప్తున్నాను, దేవుని యందు భయభక్తులు అనేది జ్ఞానం. భయము భక్తి రెండు ట్రావెల్ చేయాలి, ఈక్వల్ గా ట్రావెల్ చేయాలి. భయం ఉంటుంది కానీ జనాలకి భక్తి ఉండదు, భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు. రెండు సమాంతరంగా ప్రయాణం చేస్తే దేవుని జ్ఞానమును కలిగి ఉంటావు. ఆ దేవుని జ్ఞానమును కలిగి ఉండడానికి దుష్టుని యొక్క మనస్తత్వాలు వదిలిపెట్టాలి, దుష్టుని యొక్క ఆలోచనలు వదిలిపెట్టాలి. దుష్టుడు ఎప్పుడు కూడా దేవునికి విరోధి. దుష్టుడు, దుష్టత్వం అంటే దుష్టుని యొక్క క్రియలు, దుష్టుడు బోధించే బోధ. అదే మన దాంతోనే భూలోకమంతా ఉంది. భూలోకమంతా, ప్రపంచమంతా దుష్టుని యొక్క ఆలోచనతోనే ఉంది. దాని నుంచి మనము బయటకు రావడానికి ఈ పరిశుద్ధ గ్రంథం. కాబట్టి దేవునికి భయపడుట దేవుని జ్ఞానము, నిజమైన జ్ఞానము. రెండవది అనుభవ అనుభవ జ్ఞానమును బోధించుచున్నది. ముప్పై రెండు ఏడు కూడా చదువుదాం. యోబు ముప్పై రెండు ఏడులో మహాదేవుడు ఈ మాటను తెలియజేస్తున్నాడు.
వృద్ధాప్యము మాట్లాడదగును, అధిక సంఖ్య గల ఏండ్లు జ్ఞానము బోధింపదగునని నేను అనుకుంటుని.
ఎస్ ఎస్
అయినను నరులలో ఆత్మ ఒకటి ఉన్నది, సర్వశక్తులకు దేవుని ఊపిరి వారికి వివేచన కలగజేయును.
ఆ ఆ అది పెద్దోడు వయసులో ఉన్నాడు, వీడేదో పెద్ద చెప్తాడు అని ఆ వృద్ధుడు అనుకుంటాడు. ఆ నాకెంత వయసు ఉందో నా మాట నువ్వు వింటలేదు అంటారు. కాదు కాదు కాదు, ఇది జ్ఞానము, దేవుని జ్ఞానం అంటే అదే. ఆ స్థితిలో ఇవాళ లోకమంతా పాడైపోతుంది. వృద్ధుడి జ్ఞానం అంటే వాస్తవమే, కానీ అది అసలు జ్ఞానమో కాదో తెలుసుకోమంటాడు ఈయన. అయినను నరులలో ఆత్మ ఒకటి ఉన్నది, సర్వశక్తుడగు దేవుని ఊపిరి వారికి వివేచన కలుగజేయును. యోబు భక్తుడు ఆత్మవశుడై చెప్తున్న మాటలు ఇవన్నీ. నెక్స్ట్ మాట చూడండి, బ్యూటిఫుల్ మాట చెప్తున్నాడు.
వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కారు.
అంటే జ్ఞానవంతులనేగా వృద్ధులు, వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కాదు. నెక్స్ట్
బహు వయస్సు గల వారు ఒకప్పుడు న్యాయము తెలిసిన వారు కారు.
ఆ ఆ
కావున నేను నా మాట అంగీకరించుడని మనవి చేసుకొనుచున్నాను.
ఆ
నేను సహితము నా తాత్పర్యము తెలుపుదును.
ఆ
ఏమి పలుకుదుమా అని మీరు యోచన చేయుచుండగా నేను మీ మాటల కొరకు కనిపెట్టుకుంటుని.
ఆ ఆ
మీ అభిప్రాయములు చెవిని వేసుకున్నటకై మీరు చెప్పిన వాటికి బహు జాగ్రత్తగా చెవి ఇచ్చి తిని.
ఆ మీరు చెప్పిన వాటికి బహు జాగ్రత్తగా చెవి ఇచ్చితిని.
అయితే మీలో ఎవరినూ యోబును ఖండింపలేదు, ఎవరునూ అతని మాటలకు ప్రత్యుత్తరం ఇయ్యలేదు.
అది మహాదేవుడు మాట్లాడుతున్నాడు మనకి. ఆత్మ జ్ఞానము కల వాని యొక్క మాటలు మనము వినాలి. అందుకని మనం వాక్య బోధలో కూడా టీవీలో వస్తున్నాయి, నేను నేను చూశాను అవి. అందులో ఆత్మీయ స్థితి కనపడుతున్నా నాకు. ఆత్మీయ స్థితి నాకు కనపడలేదు. ఇదివరకు ఒక భక్తుడు చెన్నై నుంచి మాట్లాడాడు, అతను పరిశుద్ధాత్మతో కూడిన వాక్యం బోధించాడు. మళ్ళా ఆ యూదుడైనటువంటి అతని పేరు, అతను ఒకడు ఆత్మస్థితిలో మాట్లాడాడు. ఇప్పుడు మనకు ఉన్నటువంటి భక్తులందరూ కాలక్షేప వాక్యాన్ని చెప్తున్నారు, దానికి అట్రాక్ట్ అయిపోతున్నారు జనం. లేదు లేదు లేదు, వివేచన కలిగిన ఆత్మ జ్ఞానంతో కూడిన వాక్యాన్ని మనం వినాలి. ఆ స్థితిలోనికి ఎదగటానికి మన మనస్సులను దేవునికి భయపడేటట్టు, వాక్యానికి భయపడేటట్టు సిద్ధపరచుకోవాలి. ప్రతిదీ అట్రాక్షన్ బాగానే ఉంటుందండి, దాంట్లో డౌటే లేదు. ఆ స్థితిలోనికి వెళ్ళకండి. మహాదేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సత్యము ఎరిగినది.
దేవుని జ్ఞానం అంట, దేవుని నిజమైన జ్ఞానం అంట దేవుని సత్యాన్ని ఎరిగిందంట. వాళ్ళు చదువుకున్న వాక్యం అది హోషేయ చదువుర తల్లి. హోషేయలో పద్నాలుగు తొమ్మిదిలో మహాదేవుడు ఈ మాటని మనకి ఈ దినాన్ని తెలియచేశాడు. దేవుని సత్యము ఎరిగినది అంటే దేవుడు అంటే ఏమిటి, ఆయన యొక్క వాక్యం అంటే ఏమిటి, అందులో ఉన్న భావాలు ఏంటి అని తెలియజేసేదే ఆ సత్యము. రెండు వందల యాభై ఏడు వందల యాభై ఒకటి.
జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు.
జ్ఞానులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు.
ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందురు గాని తిరుగుబాటు చేయవారు దరికి అది అడ్డము గనుక వారు తొట్రిల్లుదురు.
ఆ కానీ ఆ ఆ అందుకని మన స్నేహాలు ఎలాగ ఉండాలి? ఆటోమేటిక్ కింద పడేస్తారు వాళ్ళు. తప్పదు, తప్పదు, ఎవరైనా కూడా పడిపోతారు. దేవునితో స్థిరంగా ఉండాలి. ఆ భావాలను తీసుకుని వచ్చి మనల్ని బలహీనపరుస్తారు. ఎక్కడండి ఎక్కడండి విశ్వాసం ఎక్కడ కనపడిందండి, ఏంటండి విశ్వాసం అంటారు, ఏంటి విశ్వాసం, ఎవరండి అయినా దేవుడు, ఇలాంటి అన్ని పిచ్చి మాటలతో బలహీనపరుస్తారు. మనం చదువుతున్న గ్రంథంలో ఉన్న సత్యాలు అనేకము చూస్తున్నాం, అనేకమైన భావాలతో కూడిన స్థితులను మన సాక్ష్యాలు కూడా చూస్తున్నాం. ఆ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి వివేచించే స్థితి వివేచించాలి. ఇదేమిటి, ఇందులో ఏముందని మనం చిన్నట్లే చూస్తామే, ఇది సరైందా కాదా అని మనం వివేచిస్తామే. అలాగనే దేవుని వాక్యం సత్యాన్ని వివేచించే నిజమైన జ్ఞానాన్ని సంపాదించుకోమంటున్నాడు దేవుడు. మన యొక్క సత్యము మంచి పునాది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో ఈ సత్యము లిఖించబడి ఉంది. మత్తయి ఏడు ఇరవై నాలుగులో మహాదేవుడు ఆ
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
ఆ బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
బుద్ధిమంతు
ఎందుకని పునాది వేసేది రాయేసేది, పునాది రాయేసేది పడిపోకుండా ఉండాలనే కదా. అందుకని దేవుని మాటలు ఏమన్నాడు? మొట్టమొదటి మాట, ఈ నా మాటలు విని
విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలియుండును.
ఆ ఆ వాక్యం వింటున్నావు, విని ఆ మాటలు చొప్పున చేయి ప్రతివాడు. వాక్యం వాక్యంలో బోధ చేస్తున్నావు, సంఘానికి రమ్మంటున్నావు, సంఘం రాలేకపోతున్నాడు.
బుద్ధిమంతుడు ఇల్లు కట్టుకోవట్లేదనేగా, వాళ్ళ ఇల్లు పడిపోతాయనే కదా. ఇళ్లలో సమస్యలు రావడానికి కారణాలు అయ్యే. తెలియకుండానే సమస్యలు వస్తుంటాయి, కొట్లాట్లు వస్తుంటాయి, మనోభావాలు మారిపోతుంటాయి, శాంతి ఉండదు. ఇది మాత్రము తెలియకనే జరుగుతుంటది, కానీ గ్రహించలేం మనం. దీనికి ప్రాధాన్యతలు ఇస్తాం. ఎవరు ఎలాగపోతే నీ విశ్వాసము, నీ దేవుడు, నీ జ్ఞానమే దేవుడు చూసేది. ప్రక్క వాళ్ళతో నీకెందుకు అవసరం లేదు. అది ఈ మాటకు సత్యం అనమాట. ఆ మరి ఒక మాట చూడండి తల్లి, ఆ ఒకటి కొరింథీ రెండు ఆరులో కూడా ఒక సత్యాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. ఒకటి కొరింథీ రెండు ఆరులో మహాదేవుడు ఈ మాటను మాట్లాడుతూ వస్తున్నాడు. ఒకటి కొరింథీ రెండు ఆరు.
పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానము బోధించుచున్నాము, అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోవచ్చున్న ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు గాని దేవుని జ్ఞానము మర్మమైనదిగా బోధించుచున్నాము.
ఆ ఆ ఆ
ఈ జ్ఞానము మరుగై ఉండెను, జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను.
అది జనం గ్రహించాల్సిందండి. ఏంటయ్యా జ్ఞానం, ఏంటయ్యా జ్ఞానం చెప్పేది అంటే, జగదు ఉత్పత్తికి మునిపే నీ కోసం ఈ జ్ఞానాన్ని ఇచ్చాడు. అంత ప్రేమ అన్నమాట మనుష్యుడంటే దేవునికి. ఆ జ్ఞానాన్ని బట్టి ఇప్పుడు ప్రతి నిత్యము ఏదో ఒకటి ప్రత్యేకించి తయారు చేస్తున్నారు. ఏదో ఒకటి నూతనమైనటువంటి మనుషుడు తీసుకుని వస్తున్నాడు. ఎవరిదా జ్ఞానం? దేవుని జ్ఞానం. అది ఎక్కడిది? జగత్తు ఉత్పత్తి కాల ఇంకా ఆకాశ మహాకాశం సృష్టించబడ్డా అప్పుడే తన మహిమాన్వితమైన స్థితిని నీ కోసం దేవుడు పెట్టాడు. అది నిజమైన జ్ఞానం అంటే దానిని గురించి ఈ ఈ గ్రంథం తెలియజేస్తుంది, కానీ వేరే విషయాలు తెలియజేయదు. పన్నెండు ఎనిమిది కొరింథీలో కూడా ఒక మాట చదువుదాం. ట్వెల్త్ చాప్టర్ ఎయిత్ వర్స్ లో కూడా మరి ఒక మాటని మనం చదువుకుంటూ వస్తున్నాం.
ఏలయనగా ఒకని ఒకని ఆత్మ మూలముగా బుద్ధి వాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలనే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ జాగ్రత్త. ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును. అది ఇప్పుడు ఈ వాక్యాలన్నీ ఎలాగ బోధిస్తున్నామంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీ అనుసరించినప్పుడే ఇలాంటి మాటలు మనం బోధించుకుంటాం. లేకపోతే ఈ జ్ఞానం గురించి గంట సేపు ముచ్చట చెప్పచ్చు.
లోకరీతిగా మాటలు తీసుకురావచ్చు, మన బిడ్డల్ని ఉదాహరణ తీసుకురావచ్చు, మన కుటుంబాలను ఉదాహరణకు తేవచ్చు. No, no, no. ఇదిగా దీనికోసం కానీ సంఘం మన ముచ్చట్ల కోసం కాదు. ఇదే మాట్లాడుతున్నాడు ఇప్పుడు భక్తుడు. ఆత్మను అనుసరించిన వివేచన జ్ఞానము అది మనకు కావాలి. అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడి నీ ద్వారా ఎదుటి వారి యొక్క ఆత్మను సిద్ధపరచుకోవడానికి మాట్లాడే మాటలు అనమాట. ఐదవది దేవుని పరిశుద్ధ లేఖనముల వల్ల జ్ఞానం. దేవుని పరిశుద్ధ లేఖనముల వల్ల వచ్చే జ్ఞానము. రెండు తిమోతి మూడు పదిహేనులో భక్తునికి దాసుడు పౌలు భక్తుడు రాసినటువంటి మాటలు అనమాట. శక్తివంతమైన మాట అన్నమాట ఇది.
క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు,
హల్లెలూయా. ఆ రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు
శక్తిగల పరిశుద్ధ లేఖనములను
శక్తి గల పరిశుద్ధ లేఖనములు,
బాల్యము నుండి నీవెరుగుదువు గనుక.
బస్ శక్తి గల లేఖనములు, పరిశుద్ధ లేఖనములు, రక్షణ జ్ఞానమును. రక్షణ జ్ఞానం అంటే ఏంటి? ఒక నిజమైన దేవుడు ఉన్నాడు, నిజమైన దేవుడు ఉన్నాడు, ఆయన నీకు నిత్య జీవాన్ని ఇస్తారు, ఆయన నిన్ను రక్షించుకుంటారు, ఆయన నీకు నరకములోకి పంపడు. ఆ ఈ జ్ఞానము ఇస్తుంది ఈ గ్రంథముల ద్వారా అని మనం గ్రహించాలి. ఇంకా రెండు మూడు విషయాలు ఉన్నాయి, అవి నెక్స్ట్ వీక్ లో చదువుకుందాం. అయిపోయింది. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
కొనియాడ తరమే నిన్ను కోమల హృదయ కొనియాడ తరమే నిన్ను. యెహోవా నీదు మేలులను ఎలా వర్ణింపగలను? కీర్తింతును నీ.